తెలుగువారి వైద్యం ప్రేక్షక మహాశయులకి అందరికీ నా వందనములు. ఇప్పుడు ఈరోజు నేను చెప్పబోయేది ఏమిటంటే, చెట్టు మూలికలు చాలా మీ చుట్టుపక్కలే దొరుకుతూ ఉంటాయి. ఆ చెట్టు మూలికల్లో ఏ ఏ వైద్యం ఎలా చేసుకోవాలనేది పరిపూర్ణంగా చెప్తూ వస్తుంటాను. అలా కాదండి, మాకు దొరకవండి, మేము పట్టణాల్లో ఉన్నాం, సిటీల్లో ఉన్నాం, మాకు దొరకవండి అనేవాళ్ళు ఎవరైనా ఉంటే కింద వస్తున్న నెంబర్ కాల్ చేయొచ్చు. ఏదైతే దీర్ఘకాలిక సమస్యలు, మీకు ఎక్కువగా సమస్యలు ఉన్నాయనుకోండి, వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఏదో చిన్న బన్నా ఉన్నిందనుకోండి, దయచేసి నేను చెప్పిన రెమెడీస్తో మీరు సరి చేసుకోవచ్చు. మీకు మీరుగా తయారు చేసుకునే దానికి చాలా ప్రయత్నం చేయండి. అలా కాని పక్షాన మాత్రమే కాల్ చేయండి. ఈరోజు నేను చెప్పబోయేది ఏమిటంటే, కంటి పొరలు. కంట్లో చాలా మందికి పొరలు వస్తుంటాయి, కొంతమందికి కంట్లో ఎరుపు వస్తుంటుంది, ఎర్రగా ఉంటాయి, వాళ్ళ కళ్ళు చూసేదానికి కాదు. కంటి ఎరుపులు కావచ్చు, చుక్రాలు కావచ్చు, కంటి పువ్వులు అంటాం, పువ్వులు కావచ్చు, సూదులతో గుచ్చినట్లు ఉంటుంది కంట్లో, అలాంటి వారు కావచ్చు. ఏదైనా మీకు సమస్యలు, కంటి సమస్యలు ఏదైనా ఉంటే రేయి చీకటి వదిలి, కొంతమందికి రేయి చీకటి ఉంటుంది, కొంతమంది కళ్ళే కనిపించకుండా ఉంటుంది, అది వదిలి మిగిలినది ఏ సమస్యలు ఉన్నా కూడా మీకు మీరుగా చేసుకునే ఒక రెమెడీ నేను చెప్తూ ఉంటాను. ఏమిటప్ప అంటే చూడండి, మనము తెల్ల దింటెన చెట్టు అంటాం, దాన్ని గెంటెన అంటారు, దింటెన అంటారు, అలాగే దాన్ని శంకు పుష్పి అని కూడా పిలుస్తుంటాం. మీకు వీడియో విజువల్స్ చూపిస్తుంటాము. దాన్ని మీరేం చేయాలంటే ఆ శంకు పుష్పిని తీసుకోండి. తీసుకొని ఒక నాలుగు నుంచి ఐదు పువ్వులు తీసుకోండి. కింద తొటం దగ్గర గ్రీన్ లాగా ఉంటుంది, అంటే ఆకుపచ్చది ఆకులాగా ఉంటుంది. దాన్ని మొత్తం తీసేసి ఉత్త పువ్వులు మాత్రమే తీసుకోవాలి, పువ్వు రేకులు దళాలు మాత్రమే తీసుకోవాలి. తీసుకొని ఒక ఐదు రక ఐదు పువ్వులు తీసుకొని దాన్ని బాగా నలగొట్టేది, లేదా చేతిలో పిండండి, చేతిలో నలిపే కొంత నలిగిపోతుంది. దాన్ని ఏం చేస్తారంటే ఒక కాటన్ బట్ట, బాగా స్వచ్ఛంగా ఉండే కాటన్ బట్టలేక ఆ ఉంట అట్లే పెట్టి పిండారనుకోండి, మొత్తము ఒక నాలుగైదు చుక్కల్లాగా ఒక రసం కారుతుందనమాట. దాన్ని ఒక గాజు గిన్నెలో పెట్టుకో పట్టుకోండి. దాన్ని పిండుకున్న తర్వాత ఆ ఒక నాలుగైదు చుక్కల జతకి మీరేం చేస్తారంటే స్వచ్ఛమైన తేనె, తేనె స్వచ్ఛంగా ఉండాలి. మీ చెట్టులో పెరిగేది కావచ్చు, చిన్న తేనె, పుట్ట పుట్ట తేనె, చిట్టి తేనె, ఏదైనా కావచ్చు. స్వచ్ఛంగా అంగిళ్ళలో దొరికే తేనె కాదండి, బెల్లం పాకం తేనె కాదు, స్వచ్ఛమైన తేనె దొరికింది అనుకోండి. ఒక నాలుగైదు చుక్కలు దాంట్లోకి వేయండి. వేస్తే కలిపారనుకోండి మిక్స్ అవుతుంది. మిక్స్ అయిన దాన్ని తెల్లవారి ఉదయం సాయంత్రం రెండు పూట్లు కాటుకలాగా కంటికి పెడుతూ వచ్చారనుకోండి, ఆ కంటిలో ఉన్న పొరలు పరిపూర్ణంగా మీకు తెగిపోతాయి. పెయ్యి ఆ తెగి ఆ పొర పోయిన తర్వాత ఏం చేస్తుందంటే కంటి స్వచ్ఛంగా కనిపిస్తుంది మీకు, ఆ బ్లర్గా కనిపిస్తుంటుంది. అది కావచ్చు, కంటిలో ఎరుపులు కావచ్చు, కంటిలో మంటలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మీకు కంటి దోషాలు అని పిలిచి చెప్తుంటారు. ఈ కంటి దోషాలు పోవాలంటే ఈ ఒక్క అద్భుతమైన యోగాన్ని మీకు మీరుగా తయారు చేసుకొని వాడుకుంటూ రండి. అలా కాని పక్షాన కింద వస్తున్న నెంబర్ కాల్ చేశారనుకోండి, దానికి తగువైన మందులు అంటే డ్రాప్స్ లాగా మా దగ్గర దొరుకుతుంది, పంపిస్తాను. ఆ ఒక్క సమస్యను మీరు మీకు మీరుగా పరిష్కారం చేసుకోవచ్చు.
ఈ ఒక్క వీడియోని మీకు మీరుగా చేసుకోవాల్సింది తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.